శ్రీరామకృష్ణ. దైవంతో సహజీవనం. స్వామి బ్రహ్మానంద మహారాజ్. ఆగస్టు పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో రాఖాలుకు జబ్బు చేసింది. వైద్య నిమిత్తము కలకత్తాకు పంపబడ్డాడు. ఆ తర్వాత మా మార్పు కోసము బలరాంతో కలిసి అతడు బృందావనం వెళ్ళాడు. అంతకు కొద్ది రోజుల క్రితమే గురుదేవులు ఒక దృశ్యంలో అమ్మ రాఖాల్ని దక్షిణేశ్వరం నుంచి తొలగిస్తున్నట్లు గాంచారు. ఆయన వ్యాకులతతో తన ఆధ్యాత్మిక పుత్రుని కోసము ఈ విధంగా ప్రార్థించాడు. అమ్మా, రాఖాల్ ఇంకా పసిబాలుడు, అతడికేమీ తెలియదు. అందుకని అప్పుడప్పుడు మనస్తాపం చెందుతుంటాడు. నీ పని కోసము నీవతన్ని ఇక్కడ నుంచి తొలగించినట్లయితే అతన్ని మంచి ప్రదేశంలో ఆనందంగా ఉంచు తల్లి. బృందావనంలో రాఖాల్ మళ్ళా జబ్బుపడ్డాడు. ఆ సంగతి విని శ్రీరామకృష్ణులు తీవ్ర ఆందోళన చెందారు. రాఖాల్ పూర్వజన్మలో శ్రీకృష్ణునితో బృందావనమందు అవినాభావ సంబంధం కలిగి ఉన్నాడని, అది అతడికి జ్ఞప్తికి వస్తే అది అతడికి జ్ఞప్తికి వస్తే శరీరము వదలగలడని ఆయనకు తెలుసు. అందుచేత గురుదేవులు జగజ్జనని కాళిని అతడి స్వస్థత కోసము ప్రార్థించారు. ఆమె ఆయనను ఊరడించింది. క్రమంగా రాఖాల్ కోలుకొని అక్కడే దాదాపు నాలుగు నెలల పాటు ఉండిపోయాడు. బృందావనం నుంచి తిరిగి వచ్చాక రాఖాల్ కలకత్తాలోని తన ఇంటికి వెళ్ళాడు. దక్షిణేశ్వరంలో గురుదేవులను సందర్శించి అక్కడున్న కొంత యువ శిష్యులను కలుసుకున్నాడు. చందమామ అందరిపై తన వెన్నెలను ప్రసరింపచేసే విధంగా తన గురువులందరికీ చెందినవాడని రాఖాల్ గ్రహించాడు. గురుకృపచేత ఆనాటి నుంచి అతడిలో అసూయ పూర్తిగా తొలగిపోయింది. శ్రీరామకృష్ణ.